ఈ ప్రొజెక్టర్ పనిచేస్తలేదు, ఇంత గబ్బు అయింది మొత్తం. కాళేశ్వరం మట్టి. ట్రీ మ్యాంగోస్ ఇచ్చింది మా పిన్ని. ఇంకా ఏం చేస్తుంది?
ప్రేమిస్తుంది.
ప్రేమిస్తుందా? ఎవరిని?
అబ్బాయిని.
అబ్బాయినా?
అదిగో అదిగో సిమెంటేషన్ ఉంది కదా, ఇంకా ఇంకా లవ్వింగ్ చేస్తుంది.
ఏంటండి సిమెంట్ ట్రక్కింగ్ వెనకాల లవింగ్ చేస్తుందా?
ఎండ వర్షం పడితే ఏమో, వర్షం ఏమో తొందర ఆగిపోతే రమ్మ వచ్చినట్టే.
అంతేనా? Hi, hello, good morning everyone. Morning, early morning అంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, 9 అవుతుంది. సిటీకి వెళ్తున్నా. సిటీకి ఎందుకు వెళ్తున్నా అంటే car headlight, right side headlight work చేస్తలేదు, అంటే ప్రొజెక్టర్ ల్యాంప్ వర్క్ చేస్తలేదు. షోరూమ్ కాల్ చేస్తే వాళ్ళేమో తీసుకురండి, ఎంఐడి మీద వేయడం హెడ్లైట్ మాల్ ఫంక్షన్ అని వస్తుంది. అందుకు ఇక షోరూమ్ తీసుకెళ్తున్నా. ఇప్పుడు ఎంత వనస్థలిపురం వెళ్ళాలా, కొండాపూర్ తీసుకుపోదాం అనుకున్నా కానీ టైం లేట్ అయిపోయింది ఇప్పటికే. ఎంత 9:01 అవుతుంది. కొండాపూర్ పోవాలంటే మినిమం 7:30 8 కల్లా ఆడ ఉండాలి. అయితేనే ఈరోజు ఈవినింగ్ వరకు కార్ ఇస్తారు, లేదంటే ఏం లేదు, రేపు ఎల్లుండి 9 దాటిపోయినామనుకో రేపే ఇస్తారు కారు. అదైతే వనస్థలిపురంలో అయితే ఎవరు ఎక్కువ మంది ఉండరు. I mean ఈరోజు బండి ఈరోజు వచ్చేస్తుంది. ఇంకేంటంటే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు వనస్థలిపురంలో కాబట్టి జల్దీ అయిపోతుంది. ఇక్కడ నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినా ఎంత 75 కిలోమీటర్స్ వస్తుందా? వస్తుందా మాత్రం వస్తుంది, 75 వస్తుంది. వెళ్ళిపోయి 1.5 అవర్ పడుతుంది. 9 అవుతుంది టైము. యాక్చువల్లీ 8 o'clockకే వాడు ఆడు ఉండమన్నాడు. మేము నైట్ లేట్ పడుకొని లేట్ లేచేసరికి కొంచెం బాగా లేట్ అయిపోయింది. పోతున్నాయి నందిగాం దగ్గర దగ్గర ఉన్నా. ఇక్కడ ఎగ్ దోశ బాగుంటుంది తిందాం అనుకుంటున్నా కానీ చూద్దాం. నేను నందిగాం దగ్గర ఇక్కడ ఎగ్ దోశ మంచిగా చేస్తాడు అన్న. ఎగ్ దోశ మంచిగా ఉంటుంది అన్న దగ్గర. పోయి తినేసి నేను తినేసి పోదాం ఇక. మళ్ళీ ముందరకు ఏడాని టిఫిన్ చేస్తాం. ఎగ్ దోశ తినేసి రైట్ కార్లో స్టార్ట్ అయిపోదాం. అమ్మ, seat belt important పిగ్గిలు.
నుండి ఇక మంచిగా కులాసా తినేసినాం కాబట్టి మధ్యాహ్నం వరకు టెన్షన్ ఉండదు. ఇక మంచిగా పాటలు వినుకుంటా జంప్. కార్లో డీజిల్ తక్కువ ఉంది, మొత్తం ఎంటీ మీదకి వచ్చింది. షోరూమ్కి వెళ్తున్నాము, కొంచెమే కొట్టించుకొని పోదాం. ఒక 1000 1200 కొట్టించుకొని పోదాం. ఏడున్నారు కూసురు, ఏడు చేపిద్దాం. IOC మస్తు పెద్ద పెట్రోల్ పంపు, రూపాయి తక్కువనే ఉంటుంది ఇక్కడ డీజిల్. వాడు వస్తే జల్దీ పోపించుకొని పోదాం. అమ్మ లేట్ అవుతుంది, ఇప్పటికే 9:17 అవుతుంది. 9 o'clock వెళ్ళాము, 8:50కి వెళ్ళాము ఇంటికి. ఇంట్లో మధ్యలో దోశ తిని అయినాం కాబట్టి క్లీన్ చేసేస్తుంది ఫ్రీగా. క్యాంప్ ఉందంట ఏదో, క్లీన్ చేయించుకొని జంప్ అయిపోదాం. ఎప్పుడు ఎయిర్పోర్ట్ రోడ్ పోతుండే అమ్మ, ఈసారి కాటేదాని మీదకి వెళ్ళి పోయి అట్లకెళ్ళి అట్లా పోదామని చూస్తున్నా. ఎట్లా అంటే మన కాటేదాన్ చంద్రయాన్గుట్ట ఆ రోడ్ పోదామని చూస్తున్నా. అది ఇది ఏంటంటే ట్రాఫిక్ ఉండదు, అది ఏంటంటే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, మూవింగ్ ట్రాఫిక్ అయినా వెళ్ళిపోవచ్చు, బేరబుల్ ట్రాఫిక్ ఉంటుంది, వెళ్ళిపోతాం డైరెక్ట్గా. అటు జల్దీ రమ్మన్నాడు, ఇక పోదాం. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంటే కాటేదాన్ రోడ్ బంద్ చేసారు, మరి ఏముందో ఏమో. ఎట్లకెళ్ళి పోతున్నాయి అన్ని వెహికల్స్. ఆడ ఆరం పోలీసు వాడిని అడిగితే ఆరంగారు నుండి రైట్ తీసుకోమని అంటారు. ఇట్లకెళ్ళి ఎందుకు వస్తున్నా అర్థమవుతలేదు. ఆరంగారు మళ్ళీ ఆరంగారు నుండి రైట్ తీసుకోమని చెప్పాడు. ఆ రోడ్ అయినా అయిపోతుండే అనవసరం. మనం ఇటు వచ్చినప్పుడే ఇవన్నీ అవుతాయి. దరిద్రం దరిద్రం మన నెత్తి మీద తాండవం ఆడుతుంది. ఇంత ఖాళీ ఉన్న రోడ్కి ఇంత traffic. My God. Chandrayangutta flyover పైన ఉన్నాం. ఈ నుండి ఎంత తిప్పి కొడితే 15 కిలోమీటర్లు ఉంటుందేమో. ఇక్కడికి 9:55 అవుతుంది. పోనీకి ఇంకో అర్ధగంట పడుతుంది. అర్ధగంట ఏం పట్టదు అనుకుంటున్నా, చెప్పరు ఎంత పడుతుందో టైం. కానీ ఇక ఈ నుండి స్టార్ట్ అయిపోవాలి. స్టార్ట్ అయిపోవాలంటారా, ట్రాఫిక్ మెల్లగా స్టార్ట్ అవుతుంది ఈ నుండి. ఈ నుండి మెల్లగా స్టార్ట్. ఇప్పటివరకు అయితే అంత లేకుండే. ఆడ ఆరంగర్ దగ్గర, I mean Katedan దగ్గర డైవర్జన్ అంటే వన్ వే చేసారు. అక్కడ నుండి ఆరంగర్ నుండి రైట్ తీసుకొని వచ్చిన ఆడంత ట్రాఫిక్ ఏం లేకుండే, మొత్తం ఓకే ఉంది. ఇప్పటివరకు మూవింగ్ ట్రాఫికే ఉంది. ఇంకా టైం ఈరోజు ఏం లేదు అబ్బా, హాలిడే ఉందా అసలు. ఇంత ఖాళీ ఉన్న రోడ్స్ నాకే నేనే పరిచయం అవుతాను, ఇంత ఖాళీ ఉన్నాయి రా ఈ రోడ్లు.
కానీ అవతల బాగానే ట్రాఫిక్ జామ్ అయింది, ఎందుకంటే ఆడ నాలా వర్క్స్ నడుస్తున్నాయి. అది ఇప్పుడు నుండి కాదు, నాకు తెలిసి 3-4 ఇయర్స్ అవుతుంది మా వర్క్ స్టార్ట్. వచ్చేసినాం మన సలేపురం. వెదర్, క్లౌడ్స్ అన్నీ బాగున్నాయి. ఇట్లాంటి ఏమన్నా లాంగ్ డ్రైవ్స్ పోబుద్ది అవుతుంది, మంచిగా ఎంజాయ్ చేసి మెల్లగా ఆరామ్సే కార్ నడుపుకుంటా పోయి మళ్ళీ రిటర్న్ నడుపుకుంటూ వస్తే క్రేజీ ఉంటుంది. వచ్చేసినాం టొయోటా దగ్గరికి. ఇట కార్ ఇచ్చేసి వాడు ఇప్పుడు ఇస్తాడా, సాయంత్రం ఇస్తాడా, రేపు ఇస్తాడా. ఒకవేళ రేపు ఇస్తా అన్నాడు అనుకో జింపి వెళ్ళిపోతా, ఇంటికి వెళ్ళిపోతా. ఈవినింగ్ ఊరికి వెళ్ళేది ఉంది. ఒకవేళ ఈరోజు ఇస్తా అంటే ఉండి తీసుకుపోతా. అన్నాయ్ అన్నాయ్ అనాయ్ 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 పోనీ పోనీ మొదలు కానీ రైట్ ఏ నుండి తిప్పుకొని లోపలికి ఇరికిద్దాం కార్. అమ్మ కార్లు కూడా ఎన్నిగానో ఉన్నాయి. ఓ my God. తినమ్మా ఈ టొయోటా అంటేనే కార్లు ఇన్నిగానో ఉంటాయి. దీని జాతిని మొత్తం షోరూమ్ మొత్తం నిండిపోయి ఇన్నిగానో కార్లు కొనుక్కొని ఏం చేస్తారో ఏమో వీళ్ళు. సర్వీస్ అడ్వైజర్ ఫోన్ చేద్దాం, ఫోన్ చేస్తే అయిపోతుంది. వస్తున్నాడు అన్న, వచ్చి చెక్ చేసి చెప్తా అన్నాడు. అప్పటి వరకు కార్లో వాల్యుబుల్స్ ఏమున్నాయో తీసుకుందాం. ఏమున్నాయి? పర్సు ఉన్నాయి, పర్సులో కార్డు ఉన్నాయా? కార్డు ఉన్నాయి. కిచెన్ మాత్రం మస్తు అబ్బా. 600-700 పడ్డది తీసుకున్నా. మస్తు ఉంటుంది, లుక్ మంచిగా ఉంటుంది, కానీ హెవీ ఉంటుంది, హెవీ అయిపోతుంది. సర్వీస్ అడ్వైజర్ అన్న గుండె చేయించుకుంటూ గుర్తుపట్టని గీయడం అవుతలేడు. గుండె లేదు. మా టెక్నీషియన్ పిలిచిండు ఒకసారి చెక్ చేపిస్తామని. ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఈవినింగ్ ఇస్తా అన్నాడు. ఈవినింగ్ ఏంటంటే రేపు ఇస్తా అంటున్నాడు. అమ్మ ఈ లైట్ ఈ ప్రొజెక్టర్ పనిచేస్తలేదు. తినమ్మా ఏంది దీని మీద దుమ్ము ఇంత పట్టుకొని పోయింది. కడగాలి మొత్తం బండి. మొన్న కాళేశ్వరం పోయి గలీజ్ అవుతుంది. ఏమి పడ్డది, ఏంది ఇది? బురద పడ్డది, క్లీన్ చేయాలి. వెనకాల చూస్తే ఇంకా పర్సన్ అవుతుంది మొత్తం, ఇంత గబ్బు అవుతుంది మొత్తం. కాళేశ్వరం మట్టి. మా ఇట్లా ఇట్లా వాటర్ పోయినాయి అంట మొత్తం. నాకు ఆల్రెడీ పొద్దున వచ్చినప్పుడే అబ్జర్వ్ చేసిన ఇది.
అవును కదా, ఆల్రెడీ క్లియర్గా అవపడుతుంది కదా. ఇంకా ఏడిస్తే సరే.
ఒకసారి చూడు మనం.
ఆ.
కార్ ఇచ్చేసా, మావాడు వచ్చిండు, ఇద్దరం తెలిసిన పోతున్నాం. మావాడు సిమ్ పోయిందంట పాపం. సిమ్ పని చేస్తా, పోస్ట్ పెయిడ్ సిమ్ బిల్ ఎక్కువ వస్తుందంట మావాడు, కొత్త సిమ్ తీసుకొని పోతాం. కారు 2 అవర్స్ చెక్ చేసి చెప్తామని చెప్పారు. అంటే కార్ కానీ టైం ఉంది కాబట్టి తెలిసిన పోతున్నాం ఇద్దరం. ఎల్బీనగర్ మెట్రో దగ్గర ఉన్నాం. పోయి ఏమో సిమ్ చేంజ్ చేసేదాడు, సిమ్ చేంజ్ చేసుకొని వచ్చాము. ఇప్పుడే కార్ తీసుకున్నా, మండే తీసుకురమ్మన్నాడు. చిన్న ప్రాబ్లం ఉందంట లోపల, మండే తీసుకొస్తే ఇన్సూరెన్స్ కింద వేసిస్తా అని చెప్పిండు. అందుకే ఇక ఇప్పుడు పోయి ఇంటికి పోతున్నా. ఇంటికి పోయి ఫటాఫట్ అంటే ఫస్ట్ లంచ్ చేద్దాం, లంచ్ చేసిన తర్వాత ఇంటికి పోతా. ఆకలి అవుతుంది. ఉదయాలు ఎగ్ దోశ తిన్నా. టైం ఇప్పుడు ఎంత, 1:30 అవుతుంది. 1:30 అవుతుంది. అమ్మ ఈ నుండి వెళ్ళిపోతే స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళాల. ఆ నుండి ఇక ఊరికి వెళ్ళేది ఉంది. ఒకవేళ వెళ్తే జల్ది వెళ్ళిపోతే ఊరికి పోతా, లేదంటే ఇంట్లోనే తొంగట. వర్షం పడేటట్టుంది ఈ అమ్మాయి. హైదరాబాద్లో వర్షం పడితే మాత్రం మొత్తం ఫ్లడ్సే వస్తాయి, మరి ఘోరంగా వస్తాయి ఫ్లడ్స్ అయితే. అవుటర్ ఎక్కినాం, ఇప్పుడే పోతున్నాం. నేను పెద్ద గోల్కొండ దగ్గర దిగి ఆ నుండి మా తమ్ముడు ఉన్నాడు, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్ముడిని వేసుకొని మ్యాంగోస్ కూడా ఉన్నాయంట, కొన్ని మ్యాంగోస్ తీసుకొని అటు నుండి అటు ఇంటికి వెళ్ళిపోదాం. టైం 4 అవుతుంది. నాకు కినారా గ్రాండ్లో లంచ్ చేసిన, కొంచెం లేట్ అయిపోయింది. ఆడ ఫ్రెండ్ కలిసి ఉండే, అందుకు లేట్ అయింది. ఈ నుండి ఇంటికి వెళ్ళిపోతే అంటే మా తమ్ముని వేసుకొని ఇంటికి పోవాలి. వాడు చిన్న ఉంటాడు, వస్తా వస్తా అని అంటాడు మా ఇంటికి, సమ్మర్ హాలిడేస్ అందుకే తీసుకుపోదామని పోతున్నా. ఇప్పుడే పెద్ద గోల్కొండ దగ్గర దిగిన. ఇక ఈ నుండి తుక్కుగూడ నుండి పెద్ద గోల్కొండ 25 రూపీస్ 30 రూపీస్ కట్టింది. కానీ బెస్ట్ ఇంటికి వెళ్ళడానికి, జల్ది వెళ్ళిపోతాం. వచ్చేటప్పుడేమో అట్లా ఎయిర్పోర్ట్ రోడ్ అట్లా అవుతాం, కానీ ఇది అట్లా పోలే, కాటేదాన్ మీకెళ్ళి పోయినాం. ఈ నుండి 2.4. నేనమ్మా ఈ వీక్కి అమ్మా ఈ జుట్టు బొచ్చు దీని అమ్మ ఇది చక్కగా ఉన్న టైంలో ఉండదు ఎప్పుడు. ఒక్కోసారి ఏమో గుద్దాలి అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో దాని అమ్మ దాన్ని సెట్ చేసి చేసి ఎంత సెట్ చేసినా అంతకే ఉంటుంది. But clean shave looks better on me, బాగుంటుంది క్లీన్ షేవ్. నేను నీ అమ్మ రోడ్ కొత్త చేసారు, మంచిగా ఉంది. ముందు పాత రోడ్ మొత్తం గుంతలు గుంతలు ఉంటుండే అసలు, ఇప్పుడైతే మంచిగా ఉంది రోడ్.
కానీ ఇప్పుడు దీన్ని తీసుకొని ట్రిప్ పోవాలబ్బా మంచిగా, ఒక్కనే సింగిల్గా. సింగిల్ అంటే ఇంకో ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే అలానే గిట్టంగా తీసుకొని వెళ్ళిపోవాలి మంచిగా. మాన్సూన్స్లో మహాబలేశ్వర్, వయనాడు బాగుంటాయి. డేంజరస్ గిట్టంగా మరీ ఫుల్ మాన్సూన్స్లో కాకుండా మాన్సూన్ స్టార్టింగ్లో వెళ్ళిపోవాలి. లాస్ట్ టైం చూసిర్రు ఆ వయనాడు ఎట్లా మొత్తం కొట్టుకపోయినాయి ఏడికాడికి నీళ్ళు. ఏమో సౌండ్ వస్తుంది, మొత్తం ఇరిటేట్ అవుతుంది. చూడాలి మహాబలేశ్వర్ పోవాలి, చూద్దాం. God knows what happens when. పోతే పోతాం, లేదంటే బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకుని నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోతాం. రాక్స్ నడపాలి ఇప్పుడు వరకు. థార్ రాక్స్ ఎట్లుంది, the OG safari Storm గుద్దాలంటే అది కారు. రీసేల్ ఎంత అనుకున్నా సఫారీ స్టామ్ నాకు తెలిసి ఒక 5, 6, 7, 8 ల్యాక్స్లో వచ్చేస్తుంది ఈజీగా సఫారీ స్టామ్. ఇప్పుడు డిస్కంటిన్యూ చేశారు కానీ ఆ పాత ఓజీ సఫారీ అదైతే క్రేజీ బండ్లు రెండు. ఒకసారి నడపాలి ఒకసారి అయినా వాటిని, బాగుంటుంది ఫీల్, లుక్. ఆ మొత్తం ఎలక్ట్రానిక్స్ లేకుండా ఉన్న బండ్లు అయితే సేమ్ దీని లెక్క. దీనికి ఉన్నాయి కొన్ని ఉన్నాయి కానీ పాత బండ్లకైతే ఇంత ఎలక్ట్రానిక్స్ లేవు, ఏం లేవు, మొత్తం క్రేజీ ఉంటుండే అప్పటి వెహికల్స్. నడపాలన్నా అని ఫీల్ వేరే ఉంటుంది. You know దీంట్లో అంత ఏముండదు. ఇంజన్ కడతాం 30, 32, 33,50,000 ఆన్ రోడ్ ఇది, without extra fitting. Extra fitting కలిపితే 35 లక్షల దగ్గర దగ్గర అవుతుంది. దానికి దానం మనం క్రేజీ ఉంటాం మొత్తం అంతే. పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. మా తమ్ముని తీసుకొని అవి తీసుకొని వెళ్ళిపోవాలి, మ్యాంగోస్ తీసుకొని వెళ్ళిపోవాలి ఊరికి. మళ్ళీ నేను ఊరికి వెళ్ళాలేమో, మ్యాక్సిమం వెళ్తే వెళ్తా, లేదంటే లేదు. బాబాయ్ వాళ్ళ తోట ఉంది ఈడ. జాంబు గింబు ఉన్నాయని, రేక్కాయలు, మామిడి పండ్లు తెంపుకొని పోదాం. काय मारायचे? బుర్రా మారేసిగా.
హాయ్ ఫ్రెండ్స్, తోటకు వచ్చినాం ఫ్రెండ్స్.
తోటకు వచ్చి మామిడి పండ్లు తింటున్నాం. మామిడి పండ్లు కాదు, రేగు పండ్లు.
అదే పండు కాదు ఇది. ఇది ఏమంటారు దీన్ని?
ఏమంటారు దాన్ని?
ఏమో మాకేం తెలియదు.
సారీ, రేగు పండ్లు కాదు, ఏమంటారు మర్చిపోయినాం, జాంబు అంటారు మా దాంట్లో అయితే.
జాంబు, జాంబు పండ్లు.
గేట్ వేసేయాలి.
కారు ఇంకా మొత్తం గలీజ్ గలీజ్ అవుతుంది అన్న.
కార్ మొత్తం గలీజ్ అవుతుంది, కడిపియాలి, వాషింగ్ తెప్పించుకోవాలి.
వాషింగ్ తీసుకోవాలా?
విశాల్ గాడు
కాపాడు.
నమ్మకంగా నీకు తినిపించేటోళ్ళు ఉండ. ఇదే చెప్పులు సోను పాప చెప్పులా?
మా తమ్ముని ఎక్కించుకున్నా. సోన్ పాప చెప్పులు.
క్రీమ్ అంటే.
Innova. మా పిన్ని ఒక ట్రే మ్యాంగోస్ ఇచ్చింది. మా నాన్నగాడు వస్తుండు నాతో ఇంటికి. మా నాని వస్తున్నా?
వస్తున్నా.
సమ్మర్ హాలిడేసా?
ఎస్.
ట్రే మ్యాంగోస్ ఇచ్చింది మా పిన్ని. ఇద్దాం. అవి అయిపోవాలన్నా సమ్మర్ అయిపోతుంది. ఏం నాని? Very good. నీకు నా కామన్ సెన్స్ ఉండదు చాలామంది. కామన్ సెన్స్, సీట్ బెల్ట్ వేసుకోవాలి అంతేగా నాన్న? ఏమైందిరా?
కొంతమందికి ఉంటేనే ఉండదు.
కొంతమందికి ఉండదా కామన్ సెన్స్?
ఎస్.
నీకు నాని?
మా వాళ్ళ ఇంటికి, మీ ఇంటికి.
అవునా? మళ్ళీ ఎప్పుడు వచ్చేస్తున్నావు ఇంటికి?
ఆ సైడ్లో ఏమో ఇట్లా వంకరగా ఉందిగా.
ఏంది?
ఇది ఏంటి ట్రాక్? సైడ్లో వంకరగా ఉంది.
అవును. అవును, వంకరగా ఉంది.
దాని కూడా ఇంకా అట్లనే ఉంటుంది.
అవునా?
లేకపోతే గుద్దుకుంటుందా?
గుద్దుకుంటా అది.
ఈ రెండు.
ఏం గుద్దుకుంటాయి?
కార్లు.
ఎవరెవరి?
ఒకటి ఏమో ఏం కలబడుతుంది, ఒకటి వైట్ కలర్. ముందరదేమో ముందరకి వెళ్తుంది, వెనకలదేమో ఆమెని ప్రేమిస్తుంది.
వెనకాల ఏం చేస్తుంది?
ప్రేమిస్తుంది.
ప్రేమిస్తుందా? ఎవరిని?
అబ్బాయిని.
అబ్బాయినా?
Car black colour.
Black colour car white colour car love చేస్తుందా? నీకు ఇంత తెలివి ఏడు నుండి వచ్చిందా అని?
డాక్టర్.
ఏ doctor?
Mind shop doctor.
Wine shop డాక్టరా?
ఆహా, చిల్డ్రన్స్
చిల్డ్రన్స్
హాస్పిటల్ లా అట్లా డాక్టర్ ఉంటారు చూడు, ఆడు చెప్పిండు మాది మైండ్ షాప్ అంట.
నీ మైండ్ షార్పా? జోక్.
జోక్ కాదు, నిజం.
నిజంగా జోకు.
ఆ?
వాడు జోక్ చేసిండు అని, వాడు జోక్ చేసిండు. నీ మైండ్ షార్ప్ కాదు, మొద్దు నీ మైండ్.
ఆ? నిన్ను కొట్టాలి. మస్తు.
మాస్టర్ నడిపిస్తా. మొద్దు మైండ్ రా నీది, మొద్దు.
నీ బ్రెయిన్ ఫెయిల్ మైండ్.
నాదేం బ్రెయిన్ ఫెయిల్ కాదు.
నీ బ్రెయిన్ ఫెయిలే.
నీది?
నాది మైండ్ షార్ప్.
షార్పా? సరే, నీ షార్పే.
మమ్మీ కడుగు, నాది మైండ్ షాప్.
జోకు. అదే వాడు జోక్ చేసిండు నాని, నీ మైండ్ షార్ప్ అని.
నిజంగా మమ్మీ కడుగు.
మమ్మీకి అడిగితే?
మమ్మీ కడు, ఒక్కసారి నువ్వు మమ్మీ కడుగు, మమ్మీ నిజమే చెప్తుంది.
ఏం చెప్పదు మమ్మీ.
చూద్దామా?
నువ్వు పిచ్చోని విను, ఊకే దిశతో కొట్లాడుతావు.
ఆమె ఒక పెద్ద రాక్షసి ఉండదు.
ఏయ్ అట్లా అనద్దు.
ఆమె ఊరికే వచ్చి గెలుకుతుంది. పంది ఎట్లా గుద్దుకుంటుంది, పందిలకు పంది అట్లనే చేస్తుంది ఆమె.
అవునా? మీ అక్క అట్లానే చేస్తుంది మరి, మంచిది. నువ్వే పిచ్చోను.
అదిగో అన్న, అదిగో అదిగో సిమెంటేషన్ ఉంది కదా, ఇంకా ఇంకా లవ్వింగ్ చేస్తుంది.
ఏంటండి మేము ట్రక్కింగ్ వెనకాల లవింగ్ చేస్తుందా?
మరి ఇంకా పడుతుంది అది.
మా ఇప్పుడు మన వెనకాల పడుతుంది, మనం లవ్ చేసినట్ట.
కార్కి కార్ చేస్తాయి కానీ బండ్లకు బండ్లు వేస్తాయి. ఇలాంటివేమో అమ్మాయిలు, అవేమో అబ్బాయిలు, అంతే.
అవునా? ఇంటెలిజెంట్ బాయ్ మనోడు, మస్తు ఇంటెలిజెంట్. మన బ్రెయిన్ చాలా షార్ప్ అంట. నిజంగా షార్ప్?
నిజంగా.
మనోడు జోక్ చేస్తాడు అప్పుడప్పుడు, నవ్వండి. కొత్తూరు ఎంటర్ అయినా మళ్ళీ అప్పుడు ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అయింది.
ఎక్కడ?
నువ్వు ట్రాఫిక్ కాదు, మేము ట్రాఫిక్ ఉంది, అవతల గిటంగా ఉంది ట్రాఫిక్, ఇటు గిటంగా ఉంది.
అయ్యా
మళ్ళీ ఏం మీటింగ్ పెట్టారో ఏమో మరి పోలీసు వాళ్ళు. మరి యాక్సిడెంట్ ఏమైనా అయిందా చెప్పలే. యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నా.
నేనైతే కంపల్సరీ.
పోలీస్ బండ్లు ఉన్నాయినా అని.
అయ్యో ఇది
ఈడ కాదు, ఆడనే యాక్సిడెంట్ అయిందా ఏమో మళ్ళీ ఉత్తానే చేస్తున్నా. యాక్సిడెంట్ అయింది ఈడ.
అవును, అక్కడ ఉంది.
యాక్సిడెంట్ అయిందిగా గలీజ్. నాకు తెలిసి లారీ కిందకి వెళ్ళిపోయినట్టుంది కారు. సెట్ అయిపోయింది మొత్తం.
తుక్కు తుక్కు అయింది. మామిడికాయ ఎట్లా
అందుకే సుజుకి కార్లు కొనాలి అది నాకు తెలిసి. నేనమ్మ దాని లారీ వెనకాల ఐరన్, అది బంపర్ బెండ్ అయింది అంతే, ఆ కార్ మొత్తం ఆగమైపోయింది.
ఇంకో గీత కారు.
అందుకే పుణ్యానికి వచ్చిన సుజుకి కార్లు తీసుకోవద్దు.
చెత్త అంటే చెత్త కార్లు సుజుకి. ఈ నుండి డైవర్జన్ తీసుకొని వెళ్ళిపోదాం ఇంటికి. ఏమో ట్రాఫిక్ ఏం వీడి వరకు ఉంది, వెనకాల వరకు ఉంది ట్రాఫిక్ జామ్ మొత్తం. నేను కొత్తూరులోకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. కారు పెట్టేసి ఊరికి పోదాం అనుకున్నా, నేను పోతలే. మ్యాక్సిమం అయితే పోను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీ మీద డిపెండ్ అయ్యండి.
అన్న.
షాద్నగర్ వచ్చేసాం. పైన ఒక దిక్కేమో ఎండ కొడుతుంది, ఒక దిక్కేమో వర్షం పడేటట్టు అవుతుంది. వర్షం పడుతుందో ఎండ కొడుతుందో రెండు రెండు అవుతాయో ఏమని తెలుసు. కానీ ఇటైతే వెదర్ మొత్తం వర్షం పడేటట్టే ఉంది.
ఎండ అన్న, ఎండ వర్షం పడితే ఏమో, వర్షం ఏమో తొందర ఆగిపోతే రమ్మ వచ్చినట్టే.
అంతేనా?
నిజంగా.
రెయిన్బో వస్తుందంట. మావాడు చాలా ఇంటెలిజెంట్, ఇంకా షార్ప్, చాలా షార్ప్ మావాడు. సిగ్నల్ వెళ్తే నేను ఇంటికి వెళ్ళిపోదాం.
Red dot.
ఇంటికాడికి వెళ్ళి పడుకోవాలి, పడుకోవాలి కదా, చూద్దాం ఏమవుతుందో. మొత్తం గబ్బు అవుతుంది కారు. వాషింగ్ వర్షం పడ్డా అని ఏం చేస్తాం కానీ వాషింగ్ చేయించుకొని వాషింగ్ చేపించాలి కంపల్సరీ. మొత్తం గబ్బు అంటే గబ్బు లేచిపోతుంది, మొత్తం గబ్బు లేచిపోయింది కారు వెనకాల ముందల. ఇక లైట్ది మండే రోజు రమ్మన్నాడు, మండే రోజు ఇస్తే ట్యూస్డే ఇస్తా అన్నాడు. క్లెయిమ్ చేసి ఇస్తా అని చెప్పాడు. వారంటీ క్లెయిమ్ చేస్తాడో ఏం చేస్తాడో మరి. మండే రోజు వస్తే ట్యూస్డే రోజు ఇస్తా అని చెప్పాడు. మండే రోజు పోయి పెట్టేసి రావాలి. ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయినాయి, పడుతున్నాయి. అయినా వాషింగ్ చేయించుకుందాం, మొత్తం గలీజ్ అవుతుంది బండి. पूरा नीट कर दो. तुम्हारा दोस्त किधर है? इधर है ना, और दो काम वाले.
पूरा भाग गए.
सही में तुम अकेला कर रहा? మొత్తం గబ్బులు వేసిపోయింది కారు. ఒక్కడు ఉన్నాడు అంట బాబు. ఇది ఒక్కడే అంటే మస్తు టైం పడుతుంది చేయనీకి, ఒక గంటైనా పడుతుంది. కానీ తీసుకుపోయి నీట్గా బండి ఏడుందో ఆడ పెట్టేస్తా. పాపం ఆయన రూమ్ హెడ్ లైట్లు వేయటంగా అనిపిస్తుంది అసలు, మొత్తం గలీజ్ లేచిపోయింది.
तुम चला के क्या करते जी? हाँ, నీట్ అయిపోయింది కారు, నీట్గా వాషింగ్ అయిపోయింది బండి. ठीक है, जा रहा हूँ. వాషింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవాలి. మొత్తం దుమ్ము దులుపుకోవాలి నీ అమ్మ దుమ్ము. ఈ వరకు చూసినందుకు thank you very much. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. Like, share and subscribe. Support చేయండి కొంచెం బాగా. ఏదో మంచిగా అంటే మొత్తం రా కంటెంట్ వేసేస్తున్నా నేను, ఎట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నాను. ఇవి అవి సాంగ్స్ ఏం యాడ్ చేస్తలే. డైరెక్ట్ రోజు ఏం చేస్తున్నానో అది డైరెక్ట్ వేసేస్తున్నా. మెల్లగా కంటెంట్ ఎత్తుకోవాలి. ట్రావెలింగ్ గిట్ట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చూడాలి ఎంత జల్దీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేయాలి. ట్రావెలింగ్ స్టార్ట్ చేసి మంచిగా సింగిల్ సోలోగా ఒకటి కార్లా, మ్యాక్సిమం కార్లో చేస్తా. ఒకవేళ మరీ అంత కుదరకపోతే బస్సెస్ మస్తున్నాయి, అప్పుడు బడ్జెట్ ప్లాన్స్ గిట్ట పెట్టుకోవచ్చు, మీకు కానీ నాలెడ్జ్ ఉంటుంది ఎక్కువ. Thank you, bye everyone.